నమస్తే, welcome to మార్గం. నేను అరుణ. ఈ మధ్య కాలంలో తరచూ దాంపత్యం వివాహంలో అందరూ ఎదుర్కొంటున్న సమస్య సంతానలేమి. దంపతులు ఇద్దరూ సంతానం లేమిపై అవగాహన లేకపోవడం మూలానే ఈ సమస్య ఎక్కువగా అవుతోందా, లేకపోతుంటే లేటుగా పెళ్లిళ్లు చేసుకోవడం మూలాన సంతానానికి ఆలస్యం అవుతోందా, జీవన శైలిలో మార్పులు ఉన్నాయా, అసలు ఐయుఐ అంటే ఏంటి, IVF అంటే ఏంటి, మరి సంతాన లేమికి సమస్య పరిష్కార మార్గాలను ఈరోజు మనతో పాటు Ferty9 వైద్యులు డాక్టర్ సుమవర్ష గారు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. గుడ్ ఈవినింగ్ డాక్టర్ గారు.
Good evening. Good evening.
Doctor గారు, ఈ మధ్య కాలంలో చాలా మంది దంపతులు ఇద్దరు ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే సంతానలేమి. అసలు ఈ సంతానలేమి గల కారణం ఏంటి?
యా, సో ఇంతకు ముందు కూడా ఉంది, బట్ ఇంత ఎక్కువ లేదనమాట. సో ఎక్కువ అవడానికి మెయిన్ రీజన్స్ మీకు చెప్పినట్టుగా లేట్గా పెళ్లి చేసుకోవడము, పెళ్ళైన వెంటనే మళ్ళీ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోకపోవడము and life style changes. So అధిక బరువు ఎక్కువ ఉంటుంది, స్మోకింగ్, ఆల్కహాల్ చాలా కామన్గా ఉంటుంది, పొల్యూషన్కి బాగా ఎక్స్పోజ్ అవుతున్నారు. సో మెయిన్గా అది మన ఎగ్స్ అండ్ స్పర్మ్స్ పైన డెఫినెట్లీ ప్రభావం చూపుతుంది. మనకి ఎగ్ కౌంట్ తగ్గడం, స్పర్మ్ కౌంట్ తగ్గడం అనేది చాలా ప్రాబ్లం అయిపోతుంది అండ్ దీనివల్ల డెఫినెట్లీ ప్రెగ్నెన్సీస్ కూడా లేట్ అవుతుంది.
డాక్టర్ గారు, యాక్చువల్గా పెళ్ళైన ఎన్ని సంవత్సరాల లోపు మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకపోతే వైద్యుని సంప్రదించాలి?
యా, సో ఆడవాళ్ళకి 35 ఇయర్స్ లోపల ఉన్నప్పుడు ఒక 1 ఇయర్ పాటు వాళ్ళు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేయొచ్చు. 35 ఇయర్స్ దాటిన వాళ్ళు 6 మంత్స్ వరకే న్యాచురల్గా ట్రై చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు డిలే చేస్తున్నారు, వాళ్ళకి ఆల్రెడీ ఎగ్ కౌంట్ తక్కువ ఉంటుంది. సో వాళ్ళు 6 మంత్స్ వరకే న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ట్రై చేసి అప్పటికి అందకపోతే ఒక ఫర్టిలిటీ ఎక్స్పర్ట్ని కన్సల్ట్ అయ్యి కొన్ని బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేసుకోవాలి.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు సంతానలేమి అంటే ముందుగా ఎక్కువ మంది చాలా మంది ఆడవాళ్ళని వెళ్ళి ముందు టెస్ట్ చేయించుకోవాలి అంటారు, ఎందుకు?
యా, సో అది తప్పు యాక్చువల్లీ. సో ఇద్దరిలో ప్రాబ్లం ఉండొచ్చు, ఒక్కొక్కసారి హస్బెండ్లోనే ప్రాబ్లం ఉండొచ్చు. నిజానికి చెప్పాలి అంటే more than 50% of the time ఇప్పుడు చూస్తుంటే మగవాళ్ళలోనే కారణాలు చూస్తున్నాం. సో బట్ డెఫినెట్లీ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు అవగాహన బాగానే పెరిగింది. మేల్స్లో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయని బాగా అందరికీ తెలుస్తుంది అండ్ ఇద్దరు యాజ్ అ కపుల్ వస్తున్నారు. ఇదివరకటి కాలంలో డెఫినెట్లీ అది చాలా పెద్ద ప్రాబ్లం. ఆడవాళ్ళు మాత్రమే ట్రీట్మెంట్కి వచ్చేవాళ్ళు. మా హస్బెండ్కి ఏ ప్రాబ్లం లేదు అని చెప్పడమో, లేకపోతే వాళ్ళు మా హస్బెండ్ అసలు రారు, క్లినిక్కి రారు, వాళ్ళకి అంటే ప్రాబ్లం నాదే అని వాళ్ళు చెప్తున్నారు, అత్తగారు అట్లా చెప్తున్నారు అని అనేవాళ్ళు. కానీ ఇప్పుడు డెఫినెట్లీ అవేర్నెస్ ఎక్కువైంది. సో చాలా చాలా మంది సోషల్ మీడియాలో అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం కానీ, లేకపోతే వేరియస్ అదర్ ప్లాట్ఫామ్స్ కొంచెం అవేర్నెస్ ఇంప్రూవ్ అయింది అండ్ ఇద్దరు కలిసి వస్తున్నారు. It's a good change అనే అనాలి. అండ్ మేల్ పార్ట్నర్ కానీ ఫీమేల్ పార్ట్నర్ కానీ they are equally responsible for infertility అనే చెప్పొచ్చు.
ఎన్ని సంవత్సరాల వరకు మనకి పిల్లలు లేకపోతే ఎదురు చూడాలి?
మెడిసిన్స్ వాడిన తర్వాత కూడా మనకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాకపోతే ఐయుఐ లేదా IVF ఇలాంటివి ఏ టైంలో సజెస్ట్ చేస్తారు?
యా, సో 1 ఇయర్ పాటు ట్రై చేసినా ప్రెగ్నెన్సీ రాలేదు, లేదా 35 ఇయర్స్ దాటిన వాళ్ళు 6 మంత్సే or any other risk factor, ఇప్పుడు ఆల్రెడీ రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నాయి, లేదా ఆల్రెడీ పెళ్లి కాకముందు నుంచే పీసీఓడి ప్రాబ్లంతో వాళ్ళు బాధపడుతున్నారు, లేకపోతే ఇంతకుముందే వాళ్ళకి గర్భసంచిలో గడ్డలు ఉన్నాయి, ఇలాంటి సమస్యలు ఉన్నాయని వాళ్ళకి తెలుసు, అప్పుడు 6 మంత్స్ వరకే వాళ్ళు న్యాచురల్గా ట్రై చేస్తారు. సో ఆ తర్వాత వాళ్ళు వచ్చి కన్సల్ట్ అయినప్పుడు వాళ్ళ గురించి మొత్తం డీటెయిల్స్ తీసుకుంటాము, స్కాన్ చేస్తాము ఆడవాళ్ళకి, వీర్యకణాల పరీక్ష మగవాళ్ళకి చేస్తాము, అండ్ ట్యూబ్ టెస్ట్ చేయొచ్చు, అండ్ అవసరమైతే కొన్ని బ్లడ్ టెస్ట్ చేస్తాం. సో ఈ రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్ ఉంటే మేమే వాళ్ళకి ఇంకొక 6 మంత్స్ 1 ఇయర్ న్యాచురల్గా ట్రై చేయమని చెప్తాం. బట్ ఈ రిపోర్ట్స్లో ఏ ప్రాబ్లం ఉన్నా కూడా అప్పుడే వాళ్ళు ట్రీట్మెంట్కి ముందుకెళ్తే మంచిది. అన్ని రిపోర్ట్స్ బాగుండి కూడా 2 ఇయర్స్ వరకు వాళ్ళకి న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే అప్పుడైనా వాళ్ళు ఐయుఐ కానీ IVF ట్రీట్మెంట్కి కానీ ముందుకెళ్ళాలి. ఐయుఐ చేయాలా IVF చేయాలా అనేది మళ్ళీ వాళ్ళకున్న ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళ వయసుని బట్టి మనం డిసైడ్ చేయడం జరుగుతుంది.
ఓకే డాక్టర్ గారు, ఐయుఐ అంటే ఏంటి, IVF అంటే ఏంటి?
సో ఐయుఐ అనే ప్రాసెస్ వీర్యకణాలు ఎక్కించే పద్ధతి. సో దీంట్లో ఆడవాళ్ళకి అండం పెరిగి విడుదల అవడానికి మనం ట్రీట్మెంట్ ఇచ్చి ఎగ్ విడుదల అయ్యే టైంకి భర్త కణాలు తీసుకొని మనం ప్రాసెస్ చేస్తాం. అంటే యాక్టివ్గా ఉన్న స్పర్మ్స్ని సెపరేట్ చేసి గర్భసంచి లోపలికి పంపిస్తాం. సో వాళ్ళు కలిసేటప్పుడు మామూలుగా కణాలు గర్భసంచి ద్వారం బయటపడతాయి, వాటినే మనం ప్రాసెసింగ్ చేసి లోపలికి పంపిస్తాము. అది కూడా ఎగ్ రిలీజ్ అయ్యే టైం మనం చూసుకొని టైం చేసుకొని పంపిస్తాం కాబట్టి ఎగ్ అండ్ స్పర్మ్ కలవడానికి మనం అవకాశాన్ని పెంచుతాం. సో ఐయుఐ చాలా సింపుల్ ట్రీట్మెంట్, ఆల్మోస్ట్ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చినట్టే ఉంటుంది. దీనికి సక్సెస్ రేట్ కొంచెం తక్కువ, ఖర్చు కూడా తక్కువ అనమాట. అదే IVF అనే ట్రీట్మెంట్కి వస్తే మనము ఆడవాళ్ళకి శరీరం నుంచి ఆ ఎగ్స్ బయటికి తీసి వాళ్ళ హస్బెండ్ స్పర్మ్తో మనమే కలిపి ఒక ఎంబ్రియోని ఫామ్ చేసి ఆ ఫామ్ అయిన బేబీని మనమే గర్భసంచిలో పెడతాం. సో లోపల న్యాచురల్గా జరగాల్సిన ప్రాసెస్, ట్యూబ్స్లో జరగాల్సిన ప్రాసెస్ మనం బయట ల్యాబ్లో చేయడం జరుగుతుంది. సో ఇది మెయిన్ డిఫరెన్స్ ఈ రెండింటికి. ఏది ఎవరికి చేయాలి అనేది వాళ్ళకి ఎగ్ కౌంట్ని బట్టి, అసలు ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా, లేదా స్పర్మ్ కౌంట్ని బట్టి, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేదా, వాళ్ళ ఏజ్ ఎంత, వాళ్ళ ఇంతకుముందు ఏమేమి ట్రీట్మెంట్స్ తీసుకున్నారు, ఇంకేమన్నా అడిషనల్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా, ఇవన్నీ కన్సిడర్ చేసి వాళ్ళకి ఏది అవసరమో అది చెప్తాం.
ఓకే డాక్టర్ గారు, అదేవిధంగా థైరాయిడ్ ఉన్నా కూడా చాలా మందికి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తక్కువ అంటారు, మీరేం చెప్తారు?
యా, సో థైరాయిడ్ ప్రాబ్లం వల్ల మనకి కొన్ని కొన్ని సమస్యలు వస్తాయి. సో ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడం కానీ, లేకపోతే ఓవ్యులేషన్ సరిగ్గా జరగకపోవడం కానీ, సో ఎగ్ రిలీజ్ అవనప్పుడు ఆబ్వియస్లీ మనకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. అండ్ ఆడవాళ్ళలోనే కాదు మగవాళ్ళలో కూడా థైరాయిడ్ సమస్యలు ఉన్నప్పుడు స్పర్మ్ కౌంట్ అండ్ మొటిలిటీ పైన ఎఫెక్ట్ ఉంటుంది. బట్ దీని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే థైరాయిడ్ సమస్యల్ని మనం ఈజీగానే ట్రీట్ చేయొచ్చు. సో ఒక ఎండోక్రైనాలజిస్ట్ని సంప్రదించి ఆ థైరాయిడ్ హార్మోన్ లెవెల్స్ని మనం నార్మల్కి తీసుకురాగలిగితే దానివల్ల ఎఫెక్ట్ ఏమీ ఉండదు. సో థైరాయిడ్ ఉంటే ఇంకా ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ రాదనేం లేదు. ఒక సింపుల్ టాబ్లెట్తోనే దానికి మనకి పరిష్కారం అనేది దొరుకుతుంది. సో రెగ్యులర్గా మెడిసిన్స్ వేసుకొని థైరాయిడ్ లెవెల్స్ మెయింటైన్ చేస్తే నార్మల్ పర్సన్ లానే మీరు కన్సీవ్ అవుతారు.
ఓకే డాక్టర్ గారు, ఇంకొక సమస్య ఆడవాళ్ళు ఎదుర్కొనేది పీసీఓడి అంటుంటారు కదా. సో అసలు ఇది ఎందుకు ఏర్పడుతుంది? ఇది వచ్చాక ఎందుకు ప్రెగ్నెన్సీ కష్టం అవుతుంది?
యా, సో పీసీఓడి ఒక జెనెటిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళలో ఎక్కువ చూస్తామండి. వాళ్ళలో కొన్ని లైఫ్ స్టైల్ మార్పులు వల్ల వెయిట్ పెరగడం కానీ, స్ట్రెస్ ఎక్కువ అవడం కానీ, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ మనకి వచ్చినప్పుడు ఆ పీసీఓడి అనేది బయటపడుతుంది. సో ఈ జెనెటిక్ టెండెన్సీ ఉన్న వాళ్ళలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏర్పడుతుంది. సో ఎప్పుడైతే వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారో, ఎక్కువ స్ట్రెస్కి గురవుతారో, లేకపోతే నిద్ర సరిగ్గా ఉండట్లేదో, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ వల్ల ట్రిగర్ అయ్యి ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. సో దీనికి ప్రెగ్నెన్సీకి డెఫినెట్లీ రిలేషన్ ఉంది. ఎందుకంటే ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల ఎగ్ టైంకి పెరిగి విడుదల అవడం అనేది జరగదు. సో ఎగ్ పెరిగి విడుదల అవ్వదు కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ తగ్గుతాయి. కొంతమందికి లేటుగా ఓవ్యులేషన్ అవ్వచ్చు, కొంతమందికి అసలు ఓవ్యులేషన్ అనేదే జరగదు. లేటుగా ఓవ్యులేషన్ అయినా మనకి ఛాన్సెస్ ఉంటాయి, కానీ రెగ్యులర్గా పీరియడ్ వచ్చే వాళ్ళతో పోలిస్తే అవకాశం తక్కువే. అసలు ఓవ్యులేషన్ జరగని వాళ్ళకైతే డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ రాదు న్యాచురల్గా. సో పీసీఓడి సమస్య ఉంటే డెఫినెట్లీ అది ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని తగ్గిస్తుంది.
ఓకే డాక్టర్ గారు, అసలు IVF ద్వారా పిల్లల్ని సంతానం పొందాలి అనుకునే వాళ్ళకి మీరు ఎటువంటి సలహాలు సూచనలు ఇస్తారు? ఎందుకంటే చాలా మంది IVF అంటే కొంతమందికి అవగాహన ఉండొచ్చు, మరి కొంతమందికి అవగాహన లేకపోవచ్చు. అది సురక్షితమైన ప్రెగ్నెన్సీ అని మీరు ఏ విధంగా చెప్పగలుగుతారు?
యా, సో డెఫినెట్లీ IVF అనగానే చాలా మంది భయపడుతూ ఉంటారండి. నేను వాళ్ళకి చెప్పదలుచుకుంది ఒకటే, అది అన్యాచురల్ ప్రాసెస్ ఏం కాదు. నార్మల్గా ఎగ్ అండ్ స్పర్మ్ ట్యూబ్లో కలవాలి. ఏదో ఒక కారణం వల్ల అది జరగకపోవడం వల్ల మనం దాన్ని సహకరిస్తాం, అంటే మనం జస్ట్ సపోర్ట్ చేస్తున్నాం. సో కొంతమందికి ఎగ్సే రిలీజ్ అవ్వవు, సో మనం ఆ ఎగ్స్ని బయటికి తీస్తాం. కొంతమందికి స్పర్మ్ కౌంట్ తక్కువ ఉంటుంది, అసలు ఎగ్ దగ్గరికి అది చేరుకోదు. సో మనమే స్పర్మ్స్ని ఎగ్తో కలుపుతున్నాం. ఎంబ్రియో బేబీని మనం ల్యాబ్లో ఒక 5 డేస్ వరకు కల్చర్ చేసి 5th day ఎంబ్రియోని గర్భసంచిలో పెడతాం. ఎందుకంటే న్యాచురల్గా కూడా 5th day embryo, 5th day బేబీనే మన గర్భసంచిలో అతుక్కుంటుంది. సో ఒక న్యాచురల్ ప్రాసెస్నే మనం సపోర్ట్ చేస్తున్నాం ప్రెగ్నెన్సీ రావడానికి, ఛాన్సెస్ పెరగడానికి. అదేదో అన్యాచురల్ ప్రాసెస్, దానివల్ల బేబీస్ హెల్దీగా ఉండరు, దానివల్ల చాలా కాంప్లికేషన్స్ వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, అటువంటిది ఏమీ లేదు. మనకి ఇప్పుడున్న టెక్నాలజీకి, మనం వాడే మందులకి, మనం యూజ్ చేసే ప్రోటోకాల్స్కి చాలా సేఫ్ ప్రాసెస్ అని చెప్పొచ్చు. ఓన్లీ రిస్క్ మనకి ప్రెగ్నెన్సీ 100% వస్తుంది అని చెప్పలేం. సో అదొక్కటే తప్ప otherwise there is no risk associated with IVF అని చెప్పొచ్చు.
డాక్టర్ గారు, చాలా మంది అప్డేట్ అయినా కూడాను మానసిక ఒత్తిడికి చాలా మంది గురవుతూ ఉంటారు. సో దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతూ ఉంటాయి?
యా, డెఫినెట్లీ స్ట్రెస్ చాలా ఇంపార్టెంట్ కాజ్ అనమాట. అండ్ ఎస్పెషలీ వాళ్ళు అనుకున్న టైంలో ప్రెగ్నెన్సీ రాకపోతే వాళ్ళు చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇది చాలా వరకు సొసైటల్ ప్రెషర్ అని కూడా అనొచ్చు. సో సొసైటల్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. ఇప్పుడు మ్యారేజ్ అయిన కొత్తలోనే మీకు ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదా, లేకపోతే జాబ్ వచ్చింది నెక్స్ట్ ఏంటి, సో ఇలాంటి సొసైటల్ ప్రెషర్స్ డెఫినెట్లీ ఎక్కువ ఉంటుంది. నాతో పాటు పెళ్ళైన వాళ్ళందరికీ ప్రెగ్నెన్సీ వచ్చేసింది, నాకు ఇంకా రాలేదు. సో ఆ స్ట్రెస్ వల్ల కూడా డెఫినెట్లీ హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వస్తాయి అండ్ మీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ని తగ్గిస్తుంది. సో ఆ సొసైటల్ ప్రెషర్కి లొంగకూడదు మీరు. మీ మీ లైఫ్ మీ చాయిస్ అనుకోవాలి. మీరు ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలనుకుంటే అప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు, స్వాతంత్రం మీకు ఉంది. కాకపోతే మరీ ఎక్కువ డిలే చేయాలి అనుకున్నప్పుడు ఒక బేసిక్ వర్కప్ చేపించుకొని ఎంతవరకు డిలే చేయడం సేఫ్ అనేది మీరు తెలుసుకోగలరు. ఒకవేళ డిలే చేయడం అంత సేఫ్ కాదు అంటే ఎగ్ ఫ్రీజింగ్ లాంటి ఆప్షన్స్ కూడా ఇప్పుడు అవైలబుల్ గా ఉన్నాయి. సో అది కూడా మీకు అందుబాటులో ఉంటుంది. So stress is the biggest enemy for fertility అని చెప్పొచ్చు. దాన్ని మీరు ఎంత బాగా హ్యాండిల్ చేస్తే అంత ఎక్కువ మీకు న్యాచురల్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి.
ఓకే డాక్టర్ గారు, ఏఐ ఆధారిత స్పర్మ్ విశ్లేషణ అంటే ఏంటి? దీని గురించి కొంచెం వివరంగా చెప్తారా?
Yeah, so AI based semen analysis ఇప్పుడు చాలా సెంటర్స్ లో అవైలబుల్ గా ఉందండి. So it is a machine trained to do a semen analysis. So ఒక ఆల్గోరిథం ద్వారా మెషిన్ మనకి ఆ సెమెన్ పారామీటర్స్ ని అసెస్ చేసి చెప్తుంది. సో కౌంట్ ఎంత ఉంది, మొటిలిటీ ఎంత ఉంది, ఆకారం కరెక్ట్గా ఉన్న స్పర్మ్స్ ఎంత ఉన్నాయి అనేది. So it is just made little life little more easy అనమాట. అంటే మనం మాన్యువల్గా చేయడానికి కొంత టైం పడుతుంది అండ్ రిపోర్ట్స్కి సబ్జెక్టివ్ వేరియేషన్స్ ఉంటాయి. అంటే ఒకళ్ళు చేస్తే ఇంకొకళ్ళు చేస్తే కొంచెం డిఫరెన్సెస్ అనేవి వస్తాయి. So AI based semen analysis report కొంచెం it's is more reliable అని చెప్పొచ్చు కొన్ని కొన్ని స్టడీస్ ప్రకారం చూస్తే. And it saves time. So ఫాస్ట్గా మనకి రిపోర్ట్స్ అనేవి వస్తూ ఉంటాయి కాబట్టి ఎనీ ఎనీ ఎప్పుడైనా కూడా వెన్ మెషిన్తో మనము చేస్తే మనకి డెఫినెట్లీ టైం సేవ్ అవుతుంది అండ్ ఈవెన్చువలీ మనకు డేటా కూడా బాగా క్యాప్చర్ అవుతుంది. సో మనం ఫ్యూచర్లో ఏమైనా రీసెర్చ్ అది చేయాలి అనుకున్నా కూడా అది యూస్ఫుల్ అవుతుంది. So yes, it is the way forward అని చెప్పొచ్చు అనమాట.
డాక్టర్ గారు, ఇప్పుడు లేడీస్ కంటే ఎగ్ రిలీజ్ ఈ టైం ఆ టైం అని తెలుస్తుంది. మరి జెంట్స్లలో స్పర్మ్ గురించి రకరకాలు ఉంటాయి. అంటే కొంచెం పల్చగా ఉంటుందంటారు, లేదంటే స్మోకింగ్, డ్రింకింగ్ హ్యాబిట్ ఉండడం వల్ల వాళ్ళకి కొంచెం తక్కువ మొటిలిటీ ఉంటుంది అంటారు కదా, కొంచెం దీని గురించి చెప్తారా?
యా, సో స్పర్మ్ వాల్యూమ్ గురించి మాట్లాడాలి అంటే 1.5 ml is the minimal volume that we expect అండి. 5 to 6 ml of volume వరకు కూడా ఉండొచ్చు. Anything between 1.5 to 5 ml is normal, but ఒక్కొక్కసారి కొంతమంది ఇంకా దానికన్నా కూడా తక్కువ శాంపిల్ ఇస్తూ ఉంటారు. సో అబ్స్టినెన్స్ పీరియడ్ అంటే లాస్ట్ వాళ్ళు హస్బెండ్ వైఫ్ కలిసి మరీ షార్ట్ డ్యూరేషన్ ఉన్నా కూడా మనకి శాంపిల్ తక్కువ ఇస్తూ ఉంటారు. కొన్ని కొన్ని కారణాల వల్ల కొన్ని అబ్స్ట్రక్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళకి తక్కువ శాంపిల్ వస్తుంది. ఇకపోతే కౌంట్ అండ్ మోటిలిటీ వస్తే డెఫినెట్లీ చాలా లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ దీన్ని ఎఫెక్ట్ చేస్తుంది. స్మోకింగ్ చేసే వాళ్ళలో డెఫినెట్లీ కౌంట్ అండ్ మోటిలిటీ రెండు ఎఫెక్ట్ చేస్తుంది. ఆల్కహాల్ ఎక్కువ తీసుకున్న వాళ్ళలో కూడా ఇవి అన్ని పారామీటర్స్ వేరీ అవుతూ ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కూడా పారామీటర్స్ వేరీ అవుతూ ఉంటాయి. రీసెంట్ ఇన్ఫెక్షన్ వచ్చింది, రీసెంట్ ఫీవర్ వచ్చినా కూడా మనకి ఇవి మారుతూ ఉంటాయి అనమాట. So as per the semen analysis guidelines, వాళ్ళ రిపోర్ట్ ప్రకారం వాళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండొచ్చు, దాన్ని ఎలా ట్రీట్ చేయాలి అని చెప్తాము. బట్ బేసిక్గా అందరికీ ఒక సర్టన్ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ అనేది కామన్గా చెప్తాము. సో టైంకి తినాలి, నైట్ నిద్ర అట్లీస్ట్ ఒక 6 అవర్స్ ఉండాలి, టైట్ అండర్ గార్మెంట్స్ వేసుకోవద్దు, ఎక్కువ హీట్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు, మరి ఎక్కువ హాట్ వాటర్ స్పాలు సోనాలు అని చేస్తుంటారు, అది చేయొద్దని చెప్తాము. ఎక్సెస్గా జిమ్ చేయొద్దని కూడా చెప్తూ ఉంటాము. అండ్ డెఫినెట్లీ స్మోకింగ్, ఆల్కహాల్ పూర్తిగా అవాయిడ్ చేయమని చెప్తాము. సో ఈ కామన్ లైఫ్ స్టైల్ చేంజెస్ తోటి సెమెన్ పారామీటర్స్ డెఫినెట్లీ ఇంప్రూవ్ అవుతాయి.
డాక్టర్ గారు, గుడ్డు నాణ్యత అనేది IVF మీద ప్రభావం చూపించిద్దా?
డెఫినెట్లీ. సో అది one of the most important limiting factors అని చెప్పొచ్చు. ఎగ్ క్వాలిటీ మన చేతిలో ఎక్కువ ఉండదండి. అది వాళ్ళ వయసుని బట్టి, వాళ్ళకున్న అలవాట్లను బట్టి ఎగ్ క్వాలిటీ డిపెండ్ అయి ఉంటుంది. అండ్ మనము ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది అనేది ముందే కనిపెట్టలేము. సో స్కాన్లో మనకి ఎగ్స్ కనిపించవు. యాక్చువల్లీ ఫాలికల్స్ అనేవి కనిపిస్తాయి, దాంట్లో ఎగ్ ఉంటుంది. ఆ ఫాలికల్లో ఉన్న వాటర్ అంతా మనం తీసి దాన్ని మైక్రోస్కోప్ కింద వెతికితే మనకి ఎగ్స్ కనిపిస్తాయి. సో మనం మైక్రోస్కోప్ కింద చూసినప్పుడే మనకి ఫస్ట్ టైం ఎగ్ కనిపిస్తుంది అనమాట. సో ఎగ్ క్వాలిటీ అప్పటి వరకు మనం అసెస్ చేయడం చాలా కష్టం. బట్ డెఫినెట్లీ ఏజ్ పెరిగే కొద్దీ ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది, కొన్ని హ్యాబిట్స్ వల్ల కూడా ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది. సో దీన్ని అసెస్ చేయడానికి ఎటువంటి మనకి టెస్ట్ అనేది ఉండదు. అండ్ ఎగ్ క్వాలిటీ బాగోకపోతే IVF అవుట్కమ్స్ డెఫినెట్లీ మనకి తగ్గుతాయి. సో అదే నార్మల్గా పేషెంట్స్ అడుగుతారు, మీరు ఎగ్స్ తీస్తున్నారు, స్పర్మ్తో కలుపుతున్నారు, బేబీని ఫామ్ చేసి పెడుతున్నారు, మరి ఎందుకు రావట్లేదు ప్రెగ్నెన్సీ అని అడుగుతారు. So egg and sperm quality మనం ఏమీ చేయలేము. మీకున్న ఎగ్, మీకున్న స్పర్మ్ మనం కలిపి న్యాచురల్ ప్రాసెస్ ఆఫ్ ప్రెగ్నెన్సీని మేము అసెస్ చేయగలం, కానీ ఆ క్వాలిటీస్ని మేము మార్చలేము.
ఓకే డాక్టర్ గారు, ఇప్పుడు మనకి 1-2 సార్లు తర్వాత ఇప్పుడు IVF కానీ ఐయుఐ కానీ అది ఫెయిల్ అయిన తర్వాత వాళ్ళు ఇంకొంచెం డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. సో ఏది ఎక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది, ఐయుఐ కానీ IVF కానీ?
యా, సో డెఫినెట్లీ ఏ ట్రీట్మెంట్ ఫెయిల్ అయినా కూడా అప్సెట్టింగ్గానే ఉంటుంది, because వాళ్ళకి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బట్ మనము కౌన్సిలింగ్ అనేది ప్రాపర్గా చేస్తే డిప్రెషన్కి వెళ్ళే అంత స్కోప్ ఉండకూడదు యాక్చువల్లీ. సో ఎప్పుడైనా కూడా ఒక ట్రీట్మెంట్ మేము సజెస్ట్ చేసినప్పుడు దాని నుంచి వాళ్ళు ఏమి ఎక్స్పెక్ట్ చేయాలి అనేది చాలా క్లియర్గా చెప్తాము. సో ఐయుఐ ప్రాసెస్కి సక్సెస్ రేట్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ప్రకారం ఆల్మోస్ట్ 15% కన్నా ఎక్కువ ఉండదండి. IVF success rate international standards ప్రకారం 60% కన్నా ఎక్కువ ఉండదు. So this is like a very generalized success rate నేను చెప్తున్నది.
ఏజ్ తక్కువ ఉండి రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ లేకపోతే ఇంకొంచెం ఎక్కువైనా ఉండొచ్చు. And genetic testing of embryos కూడా చేసి మనం IVF చేస్తే కొంచెం పెరగచ్చు success rate. But in a generalized manner నేను చెప్పడం, IUI success rate is only 15% and IVF మనం 60% అని అనుకోవచ్చు. సో ఇప్పటి వరకు ప్రపంచంలో ఏ ట్రీట్మెంట్లో కూడా 100% సక్సెస్ రేట్ అనేది అయితే లేదండి. Because as I said ఇంతకుముందు, మనం ఎగ్స్ అండ్ స్పర్మ్స్ని మనం బేబీని ఫామ్ చేసి పెట్టినా కూడా ఆ క్వాలిటీ ఆఫ్ the ఎంబ్రియోని మనం చేంజ్ చేయడానికి ఎక్కువగా మనకు స్కోప్ ఉండదు. So just we're assisting for a pregnancy to happen, but 100% we can't do it అనమాట.
డాక్టర్ గారు, IVF చేయించుకోవాలి అనుకునే వాళ్ళకి అంటే ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా?
Yeah, so technically actually age limit ఉండదండి. బట్ మనకి ART లా అనేది ఉంది. So as per the ART law మనము ఒక లిమిట్ అనేది పెట్టారు వాళ్ళు. సో ఆడవాళ్ళకి 50 ఇయర్స్, మగవాళ్ళకి 55 years. So beyond 50 years of లేడీస్కి అండ్ 55 ఇయర్స్ జెంట్స్కి ఉంటే మనము ట్రీట్మెంట్ చేయం. సో ఇద్దరిలో ఎవరికైనా కూడా ఆ ఏజ్ లిమిట్ దాటింది అంటే మనం ట్రీట్మెంట్ చేయడానికి లేదు. అండ్ లోవర్ కట్ ఆఫ్ వచ్చి 21 years. So 21 to 50 years ఆడవాళ్ళకి, 21 to 55 years మగవాళ్ళకి, ఈ ఏజ్ గ్రూప్లోనే మనం ట్రీట్మెంట్స్ చేయొచ్చు.
ఓకే డాక్టర్ గారు, ఇంప్లాంటేషన్ కి మీరు ఏ ఏ పరీక్షలు రాస్తారు?
యా, సో ఇంప్లాంటేషన్కి మేజర్గా మనం టెస్ట్ యూజువలీ చేయమండి. సో వెదర్ ఇంప్లాంటేషన్ జరగడానికి యూట్రస్లో మనకి అనుకూలంగా ఉందా లేదా తెలుసుకోవడానికి ఇరా టెస్ట్ అని ఒకటి ఉంటుంది. అండ్ బేబీ అతుక్కోవడానికి జెనెటిక్ అనాలిసిస్ మనకి PGTA అనేది ఉంటుంది. బట్ ఇది రొటీన్గా అందరికీ చెయ్యము. యూజువలీ ఇంప్లాంటేషన్ నార్మల్గా జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి నార్మల్గా ట్రాన్స్ఫర్ చేసేస్తాము. బట్ ఒక 2-3 అటెంప్ట్స్ ఆఫ్ ట్రాన్స్ఫర్, మంచి ఎంబ్రియోస్ పెట్టాము, పొర కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, రక్త సరఫరా అంతా బాగుంది, స్కాన్ అంతా బాగుంది, అయినా 2-3 అటెంప్ట్స్ ప్రెగ్నెన్సీ రాలేదు అన్నప్పుడు ఇటువంటి టెస్ట్లు చేయడం జరుగుతుంది.
ఓకే డాక్టర్ గారు, ఆడవాళ్ళలోనైనా సరే ఇటు హస్బెండ్ లోనైనా సరే షుగర్ ఉంటే కూడా కొంచెం ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి అంటారు. టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అసలు ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఉంటుందా?
యా, సో థైరాయిడ్ లానే షుగర్ కూడా వన్ ఆఫ్ the comorbidities అని చెప్పాలండి. సో గ్లూకోజ్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటే దానివల్ల పెద్దగా ఎఫెక్ట్ ఉండదు. బట్ షుగర్స్ ఎప్పుడు పర్సిస్టెంట్గా హై ఉంటే డెఫినెట్లీ హస్బెండ్లో కానీ వైఫ్లో కానీ ఇద్దరిలో కూడా ఇది ప్రాబ్లం అవుతుంది. సో షుగర్ ఉన్న వాళ్ళలో ఎగ్ క్వాలిటీ తగ్గడం, సరిగ్గా ఓవ్యులేషన్ జరగకపోవడం, యూజువల్లీ వేరే కోమార్బిడిటీస్ వల్ల, ఒబిసిటీ వల్ల వాళ్ళకి ఓవ్యులేషన్ అనేది లేకపోవడం, డెఫినెట్లీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గుతాయి. సిమిలర్లీ మగవాళ్ళలో కూడా sperm count and motility effect అవ్వచ్చు, దానివల్ల కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గుతాయి. అండ్ షుగర్ ఉన్న వాళ్ళలో ఇన్ఫెక్షన్కి రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ వల్ల ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం, గర్భసంచి పొర సరిగ్గా ఉండకపోవడం, మగవాళ్ళలో అబ్స్ట్రక్షన్ ప్రాబ్లం లాగా వచ్చి జీరో స్పర్మ్ కౌంట్ రావడం, ఇలాంటివన్నీ కూడా చూస్తూ ఉంటాం. అండ్ సెక్షువల్ డిస్ఫంక్షన్ కూడా కామనే. సో మగవాళ్ళకి ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇవన్నీ కూడా షుగర్ ఉన్న వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఓకే డాక్టర్ గారు, కొంతమందికి తరచూ అబార్షన్స్ అవుతూ ఉంటాయి. సో అలా తరచూ అబార్షన్స్ అయ్యి న్యాచురల్ ప్రెగ్నెన్సీ నిలవనప్పుడు వాళ్ళు IVF కి వెళ్ళొచ్చా?
యా, సో రిపీటెడ్ అబార్షన్స్ కి కారణాలు అనేవి ఫస్ట్ చూసుకోవాలండి. సో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో మనం IVF చేసినప్పుడు జెనెటిక్లీ నార్మల్ ఎంబ్రియోని సెలెక్ట్ చేసి పెడితే వాళ్ళకి ఈసారి అబార్షన్ అవ్వకుండా ఉండడానికి ఛాన్సెస్ ఉంటాయి. అండ్ కొన్ని కొన్ని సార్లు మనకు కొన్ని కొన్ని ఇమ్యునలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనము IVF ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చేలా చేసుకొని వాళ్ళకి కొంచెం ఇమ్యూన్ మాడ్యులేషన్ లాగా కూడా మనం చేసుకోవచ్చు. సో రిపీటెడ్ అబార్షన్స్ ఉన్న వాళ్ళందరికీ డెఫినెట్లీ IVF చేయాలి అని కాదు, బట్ IVF చేయడం వల్ల కొన్ని కొన్ని సమస్యలకి మనకి పరిష్కారం దొరుకుతుంది, so that we can prevent another abortion అని చెప్పొచ్చు. సో ఇప్పుడు వేరే రీజన్స్, ఇప్పుడు ఆటో ఇమ్యూన్ డిసీజ్ ఉంటుంది, దానివల్ల కూడా మనకి రిపీటెడ్ అబార్షన్స్ అవ్వచ్చు, లేదా గర్భసంచిలో అడ్డుగోడ ఉండడం, ఇలాంటివి గర్భసంచిలో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా అవ్వచ్చు. ఇలాంటి వాటికి IVF అవసరం లేదు. సో వాళ్ళకి గర్భసంచిలో సపోజింగ్ సెప్టమ్ అంటాం, అడ్డుగోడలా ఉందనుకోండి, దాన్ని మనం హిస్టరోస్కోపీ చేసి కట్ చేసేసుకొని వాళ్ళకి ఫర్దర్గా న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చినా మళ్ళీ అబార్షన్ అవ్వదు. ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో మనం బ్లడ్ థిన్నర్స్ అవి వాడాలి. సో ఆ ప్రోటోకాల్ ప్రకారం మనం బ్లడ్ థిన్నర్స్ పెట్టి కొన్ని మెడికేషన్స్ యాడ్ చేస్తే వాళ్ళకి న్యాచురల్ ప్రెగ్నెన్సీ వచ్చినా ఇబ్బంది ఉండదు. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనం IVF చేస్తాము, బట్ అన్నిటికీ అవసరం ఉండదు.
ఓకే డాక్టర్ గారు, చాలా మంది IVF కానీ IUI అంటే కానీ ఒక సందేహం ఉంటుంది, కరెక్ట్ హాస్పిటల్ ఏది అని ఒక డౌట్ ఉంటుంది, ఎవరిని చూస్ చేసుకోవాలి అనే ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. సో Ferty9లో మనకి ఎటువంటి అత్యాధునిక చికిత్సలు అందుబాటులో ఉన్నాయి? సో ఆ విధంగా IVF కానీ IUI కానీ అలా ముందుకు వెళ్ళాలి అనుకునే వారికి మీరిచ్చే సలహా ఏంటి?
యా, సో డెఫినెట్లీ చాలా ఆప్షన్స్ ఉంటున్నాయండి. అండ్ ఎక్కడికి వెళ్ళాలి అనేది డెఫినెట్లీ వాళ్ళకు చాయిస్ ఉన్నప్పుడు డిఫికల్ట్గానే ఉంటుంది. సో ఒక ఫర్టిలిటీ క్లినిక్ని మీరు చూస్ చేసుకునేటప్పుడు మీరు కొన్ని కొన్ని పాయింట్స్ ఖచ్చితంగా గమనించుకోండి. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఆ క్లినిక్ ట్రాన్స్పరెంట్గా ఉందా లేదా, సో మీకు అన్ని కరెక్ట్గా వాళ్ళు వివరంగా చెప్తున్నారా, ప్రతి ఒక్కటి కూడా మీకు ట్రాన్స్పరెంట్గా ఎథికల్గా చేస్తున్నారా లేదా అనేది చూసుకోవాలి. Second thing is me own jeans, me own gametes మీకు వాడుతున్నారా లేదా అనే దానికి వాళ్ళ దగ్గర ఏమన్నా టెక్నాలజీ ఉందా. సే ఫర్ ఎగ్జాంపుల్ మా క్లినిక్స్ అన్నిట్లో కూడా మనకి RI witness card అనేది ఉంటుందండి. సో ప్రతి ఒక్క కపుల్కి ఒక స్పెసిఫిక్ కార్డ్ ఇస్తాము. అండ్ ఆ కార్డ్ వాళ్ళకి వాడే ప్రతి ఒక్క కన్జ్యూమబుల్ తోటి మనకు ఒక QR code match అవుతుంది అనమాట. సో ఒక స్లాట్లో వాళ్ళ కార్డ్ పెట్టిన తర్వాతే వాళ్ళకి సంబంధించిన కన్జ్యూమబుల్స్ ఏదైనా మనం ల్యాబ్లో బయటికి తీయగలుగుతాం. వేరే వేరే కన్జ్యూమబుల్స్ ఏమైనా బై ఛాన్స్ తీసినా ఒక అలారం అనేది మోగుతుంది. సో వాళ్ళ ఓన్ గ్యామేట్స్ తోటి మనము ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా వాళ్ళకి ఒక గ్యారంటీ, ఒక భరోసా అనేది ఉంటుంది. సో ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో చాలా కాంట్రవర్సీస్ జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో డెఫినెట్లీ మాదే మాకు పెడతారా అనేది ఒక పెద్ద డౌట్ రేజ్ అవుతుంది. సో ఇలాంటి సిస్టమ్ ఏదన్నా ఉందా లేదా క్లినిక్లో అనేది చూసుకోవాలి. మూడోది, కాస్ట్ పరంగా కూడా చాలా మంది చాలా డిస్కౌంటెడ్ ప్రైసెస్లో చేస్తాము అని చెప్తూ ఉంటారండి. బట్ దాంట్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతాయి, ఎక్స్క్లూడ్ అవుతాయి అనేది మీరు తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. Because చెప్పడానికి ఇంత చెప్పి తర్వాత మళ్ళీ దానికన్నా 3-4 టైమ్స్ ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ విషయంలో కూడా మీరు కేర్ఫుల్గా ఉండాలి. అండ్ మన సెంటర్లో ఇది చాలా ట్రాన్స్పరెంట్గా జరుగుతుంది. సో మీకు ఒక ఎస్టిమేట్ ఇస్తాము, దాంట్లో ఏమేమి ఇంక్లూడ్ అవుతాయి, ఎక్స్క్లూడ్ అవుతాయి అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అండ్ సక్సెస్ రేట్ కూడా చాలా important. So end of the day మీకు అంత ఖర్చు పెట్టినందుకు ఫలితం ఉండాలి. సో సక్సెస్ రేట్ బెస్ట్ ఉన్న క్లినిక్ మీరు చూస్ చేసుకోవాలి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారం సక్సెస్ రేట్ మెయింటైన్ అవుతుందా లేదా అనేది కూడా important, which we are very well maintaining. And మనము సక్సెస్ రేట్ ఇంప్రూవ్ చేయడానికి Ferty9లో we have the best technology. So be it the incubators, మనం వాడే ఇంక్యుబేటర్స్ కానీ, మనం వాడే కల్చర్ మీడియా కానీ, we have the best in class అని చెప్పొచ్చు. అండ్ దీంతో we get the best results.
Okay doctor గారు, సంతానలేమికి సమస్యలకు సంబంధించి అదేవిధంగా సంతానలేమితో బాధపడే వారికి చాలా చక్కని పరిష్కార మార్గాలు చూపించినందుకు thanks అండి.
Thank you.
ఇది వాళ్టి మార్గం. నమస్తే.